నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన దిశ సమావేశానికి హాజరు కావాలంటూ ఎమ్మెల్యే పీఏలకు సమాచారం అందిస్తారా అంటూ, ఇది ఎమ్మెల్యేలను అగౌరవపరచడమే అంటూ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జెడ్పీ అధికారులపై రుసరుసలాడారు. జెడ్పీ సమావేశానికి హాజరైన ఆయన మాట్లాడుతూ, ఈ సమావేశానికి రావాలంటూ పీఏ వాట్సాప్కు మెసేజ్ చేయడం ఏమిటంటూ నేరుగా ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వలేరా అని ప్రశ్నించారు. ముందుగా మాకు సమాచారం ఇస్తే తాము అనేక విషయాలపై సంసిద్ధంగా వస్తాము కదా అంటూ వాపోయారు.
దిశ సభకి నమస్కారం తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి మొట్టమొదటి విషయం, ఈరోజు దిశ మీటింగ్ ఉందనే విషయం కనీసం ఎమ్మెల్యేలకి కనీసం ఫోన్ చేసి కూడా చెప్పలేని పరిస్థితుల్లో మా ఎంపీ గారి అధ్యక్షత జరిగే ప్రోగ్రామ్ విషయం కూడా మాకు ఇంటిమేట్ చేయకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Last month 14th, this month 14th జరిగే కంటే మాకు తెలియజేశారు డిఆర్ఓ గారు. ఈ రోజున్న ప్రోగ్రామ్ ఓన్లీ మా పిఏలకి చెప్పారు, అది వాట్సాప్లో. ఒక ఎమ్మెల్యేలకి, ఒక ఎంపీ, మా ఎంపీ అధ్యక్షత జరిగే ప్రోగ్రాం ఎమ్మెల్యేలకు కూడా కనీసం ఇంటిమేట్ చేసే పరిస్థితి కూడా లేకుండా మీరు రండి అని చెప్పడం ఇది గౌరవం కాదేమో అనేది నా అభిప్రాయం అండి. ఇది దయించి ఇంకొకసారి ఇటువంటి రిపీట్ కాకుండా చూడండి. 2 డేస్ ముందు చెప్తే ఈరోజు ఎమ్మెల్యేలు మిగతా మంత్రులు కూడా అటెండ్ అయ్యి ఉండేవారు. ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు అంటున్నారు.
అలానే గారు, నాకు తెలిసి సిఇఓ జెడ్పీ గారు దీనికి member convener.
This month 14th programme ని డిఆర్ఓ గారు అందరికి పర్సనల్ గా ఫోన్ చేసి చెప్పారు. సరే, ఆ రోజు ఎలక్షన్ కారణంలో పోస్ట్ పోన్ చేశారు. ఈ రోజు మా ఎంపీ గారు మొట్టమొదట ఆయన అధ్యక్షత జరుగుతుంది. ఈ రోజు ఎమ్మెల్యేలు అందరూ హాజరైతే ఎంత బాగుంటుంది. ఎమ్మెల్యేలకు కూడా తెలియకపోతే ఎట్లమ్మా? మీరు పిఏలకు చెప్పారు, కనీసం ప్రిపేర్ అవ్వాలి కదా. మేము కూడా వన్ డే ముందు పిఏలు రప్పించి పిఏలతో మీటింగ్ కండక్ట్ చేద్దామా? పిఏలకి ఇంటిమేట్ చేసేది సార్. ఒక సిఇఓ గారు పిఏలకి ఫోన్ చేసేది, ఎమ్మెల్యేలకు ఇంటిమేట్ చేస్తే మేము కూడా ప్రిపేర్ అయ్యి తెలుసుకొని ఆయనతో పాటు మేము కూడా నలుగురు నడిచి ఈ ప్రాంగణానికి వస్తే ఎంత గౌరవం ఉంటుంది. దయించి ఇంకొకసారి అది రిపీట్ చేయకండి.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.